మీరు చూస్తున్నది Mee TV News. Motivate, educate, entertain.
ఈరోజు కల్వకుర్తి టౌన్లో మరి మార్నింగ్ వాకర్స్ను, అదేవిధంగా టౌన్లో వీధి వీధి వార్డ్స్లలో తిరుగుతూ మరి కూరగాయల మార్కెట్ కావచ్చు, చికెన్ మార్కెట్, ఫిష్ మార్కెట్, వీళ్ళ యొక్క మార్నింగ్ 6 o'clockకే మరి సండే కాబట్టి చాలా బిజీగా ఉన్న ఈ మార్కెట్స్లో తిరగడం జరిగింది. నీట్నెస్ ఎలా ఉంటుంది, తర్వాత ఇక్కడ కాలనీలలో ఇవన్నీ కూడా చెక్ చేస్తూ మరి అదేవిధంగా ఇక్కడ నివసించేటువంటి ఈ కుటుంబాలతోటి కూడా కలుస్తూ ఎర్లీ అవర్స్ తిరగడం జరుగుతుంది. ఇక్కడ కూడా ఇంకా కల్వకుర్తిలో ఇప్పుడు వెళ్ళినప్పుడు అక్కడ హోటల్ పక్కకు శుభ్రంగా లేదు, అంటే ఆ గల్లీలో ఇవన్నీ కూడా సీసీ రోడ్లు కావాలి, డ్రైనేజ్ వ్యవస్థ ఇంకా ఇంప్రూవ్ కావాలి అని చెప్పేసి ఇక్కడ సంబంధించిన బిజినెస్ పీపుల్ అడగడం జరుగుతుంది. డెఫినెట్గా కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మరి ఆశీస్సులతోటి ఈ ప్రాంతం డెవలప్ చేసుకుంటామని చెప్పేసి అందరికి తెలియజేస్తా ఉన్నాం. నాతో పాటు మరి కాంగ్రెస్ లీడర్స్ కావచ్చు, ఇక్కడ కౌన్సిలర్సు, అదేవిధంగా మాజీ కౌన్సిలర్సు, అదేవిధంగా మిత్రులు బాలాసింగ్ గారు పొల్యూషన్ బోర్డు మెంబర్, అదేవిధంగా ఆనంద్ గారు మార్కెట్ కమిటీ చైర్పర్సన్ సంజీవ్ గారు, రాములు గారు, ఈ విధంగా చాలా మంది మిత్రులు, అదేవిధంగా విజయ్ కుమార్ బ్లాక్ ప్రెసిడెంట్, శ్రీకాంత్ రెడ్డి గారు ఈ టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, వీరితో పాటు యువకులందరూ కూడా మార్నింగ్ 6 గంటల నుంచి ఇప్పటివరకు దాదాపుగా 9-10 అవుతుంది, ఇప్పటివరకు కూడా తిరగడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని దాని మీద మరి స్పందిస్తూ డెఫినెట్గా ఇక్కడ ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంటుంది. నీట్గా ఈ కల్వకుర్తి మున్సిపాలిటీని నీట్గా చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఈ సారథ్యంలో మరి ఇది డెఫినెట్గా డెవలప్ అవుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. Thank you.
మీరు చూస్తున్నది Mee TV News. Motivate, educate, entertain.